హాయ్ అండి, ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో చికెన్ కర్రీ చేయబోతున్నానండి. దానికోసం మసాలా అయితే రుబ్బేసుకోండి. కాజు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాల పౌడరు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, టమాటా మిక్సీ పట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా తేజ్పత్తా, ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన వాటిలో చికెన్ వేసి ఫ్రై చేసుకోండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ ఫ్రై అయినాక అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. మసాలా తిప్పేసుకున్నాం కదండి, ఆ మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేగాలండి. అందులో వేగిన వాటిలో కొద్ది కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా వేసుకొని అలా ఒకసారి కలుపుకోండి. లాస్ట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. నేను ఫ్రై చేసిన ఆలూని అయితే అలా వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. మీకు నచ్చితేనే వేసుకోండి. లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఫ్రై చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని 10 నిమిషాలు ఉడికితే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటే ఉంటుంది సూపర్ అండి. మీరు ట్రై చేయండి.